మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు. ఆస్మా మొయుద్దీన్. నెల్లూరు నగరంలోని యాభై రెండో డివిజన్ పరిధిలోని లంగర్ సెంటర్ వద్ద యాభై రెండో డివిజన్ కార్పొరేటర్ ఆస్మామైనుద్దీన్ ఆధ్వర్యంలో మిలానున్ నబి పండుగ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మహమ్మద్ ప్రవక్త జన్మదిన శుభ సందర్భంగా నేడు రంగనాయకులపేట ప్రాంతంలో లంగర్ సెంటర్ వద్ద ముస్లిం హిందూ సోదరులు కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా వేడుకలను నిర్వహించి మహమ్మద్ ప్రవక్త యొక్క బోధనలను సూక్తులను వివరించారు. అనంతరం పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కులమతాలకు అతీతంగా పెద్దల సమక్షంలో అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. మా పూర్వీకుల అరవై సంవత్సరముల నుండి, అదేవిధంగా నా ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరముల నుండి ఈ పండుగను జరుపుకుంటున్నాము. ఈ పండుగను జరుపుకోవడానికి యాసీన్ సహాయ సహకారాలు అందజేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రేమ సోదర భావం ధర్మచింతన ప్రతి మానవుడిలో ఉండాలని చెప్పిన మహమ్మద్ ప్రవక్త బోధనలు సూక్తులు సూచించిన ధార్మిక విషయాలు అనుసరణీయం. మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ ఈరోజు జరుపుకుంటున్నారని తెలిపారు. అదేవిధంగా ముస్లిం సోదర సోదరీమణులకు ఈద్ మిలాదున్ నబి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ అస్మమైనుద్దీన్, మసూద్, ప్యారుఖాన్, రియాజ్, మాభాష, జలీల్, ఎస్రాఫ్ సాబీర్ ఖాన్, యాసిన్, అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
अल्लाहुम्मा सल्ली अला सय्यिदिना नबीना मौलाना मुहम्मद व बारिक वसल्लम। ऐ अल्लाह, ऐ अल्लाह, आज के इस अमल को अपने करम से कबूल फरमा। अल्लाह, हमारे आका प्यारे नबी जनाब रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की मोहब्बत में, आपके इश्क में, आपकी अमल कर रहे हैं। अल्लाह, खाना खिलाने वाले तो आप हैं। अल्लाह, हकीकी राज़िक तो आप हैं। अल्लाह, ज़रिए के तौर पर तेरे कमज़ोर बंदे अल्लाह खाना खिलाने का इंतज़ाम करें। अल्लाह, हमारे नबी की याद में हम कर रहे हैं, हमारे आका की मोहब्बत में हम कर रहे हैं। अल्लाह, आपके अल्लाह आपको आपके इश्क में हम कर रहे हैं। अल्लाह, आज का ये दिन हमारे नबी को याद करने का दिन है। अल्लाह, ज़िंदगी भर अल्लाह हमारे आका की मोहब्बत हमारे दिलों में हम रख कर जी रहे हैं। अल्लाह, हमारे आका के मीलाद का आज दिन है। अल्लाह, आप अल्लाह रहमतों के साथ आया हुआ ये दिन है। अल्लाह, आप दीन और शरीयत लेकर आए तो दिन है। अल्लाह, सुकून, अल्लाह इंसानियत को अमन देने का आज का दिन है। अल्लाह, इसी याद में अल्लाह तेरे बंदों को खाना खिलाया जा रहा है। मेरे मौला, हमारे इस अमल को कबूल फरमा लीजिए। अल्लाह, इस काम के लिए जो भी जिस लाइन की भी खिदमत करे हों, अल्लाह जानी हो या माली हो, अल्लाह इनके नस्लों में क़यामत तक के लिए खैर और हिदायत का फैसला फरमा दीजिए।
ऐ अल्लाह, सारी दुनिया में ऐ अल्लाह इस अमल को लाज रखकर अमन अता फरमा दीजिए। ऐ अल्लाह, सारी कौमों को अमल अमन अता फरमा दीजिए। परेशानियों से हटाकर, मुसीबतों से हटाकर अल्लाह सुकून और चैन के साथ सारी मखलूक दुनिया में ज़िंदगी गुजारने वाली बन जाए। अल्लाह इसके लिए फ़ैसला फरमा दीजिए। अल्लाह हमारी दुआओं को कबूल फरमा लीजिए। सुबहान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
डालो एक जना एक जना डालो एक जना डालो उना को बुलाओ भाई को। जल्दी।
हाय भाई भाई मिठा खिलाओ मामा एक।
ఈరోజు యాభై రెండవ డివిజన్లో మీలాది మీలాద్ నబీ పండగ సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఇక్కడ పెద్దలు అందరి సమక్షంలో కులమతాలకు అతీతంగా అందరు కలిసిమెలిసి ఈ పండగని ఇంత ఘనంగా చేసుకోవడం శుభ పరిణామం. ఈ పండగ మేము గత అరవై సంవత్సరాల నుంచి మేము ఈ పండగని మా పూర్వీకుల కాలం నుంచి మేము గత నా ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ పండగ ఇలా ఈ విధంగా జరుపుకోవడానికి మన యాసిన్ గారు సర్వశక్తులు పనిచేసి కొంచెం ఈ పండుగని, ఈ ప్రోగ్రామ్ని ఘనంగా చేసుకునేదానికి శాయశక్తులా కృషి చేశారు. ఇంకపోతే ముహమ్మద్ ప్రవక్త గారు ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని ఈ అన్నదానం చేస్తున్నాము. ఆయన చెప్పిన అడుగుజాడల్లో ప్రతి ముస్లిం నడవాలని కోరుకుంటూ, ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, పెళ్ళిళ్ళకి ఏదో శుభకా పెళ్ళిళ్ళకి ప్రతి వాటికి సహాయ సహకారాలుగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన మహమ్మద్ ప్రవక్త గారు ఇలాంటి కార్యక్రమాల్ని చేపట్టమని చెప్పి మనకి చెప్పున్నారు కాబట్టి ఇలా చేసుకుంటున్నాము. ఈ పండగ ఇంత ఘనంగా జరుపుకునే దానికి అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈరోజు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు మరియు అంతమించిన రోజు కూడా. ఈరోజు మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పుట్టినరోజుని మేము మిలాదున్ నబీ పండగగా మేము ఈరోజు మా యాభై రెండవ డివిజన్లో ప్రతి ఒక్కరూ, మా పెద్దలు, మా పూజలు అందరూ ఇక్కడ ఉండి వాళ్ళందరి సహకారంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమము జరుగుతున్నది. అది వీళ్ళ ఎంతో కృషి ఉంది. అందరి కృషి ఫలితంతోనే అరవై సంవత్సరాల నుంచి, గత అరవై సంవత్సరాల నుంచి ఈ మిలాదున్ నబీ పండుగ సందర్భంగా అన్నదానం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరమైన విషయం. అన్నము అనేది కుల మతానికి అతీతంగా ఉంటుంది. అన్న అన్ని దానాల్లో కన్నా గొప్ప దానం అన్నదానం. అటువంటి సేవా కార్యక్రమం జరపడం చాలా గొప్పగా మేము భావిస్తూ ఉన్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకారం ఇక్కడ మా యాభై రెండవ డివిజన్లో పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ కృషి శ్రమతో ఇది ఎంతో ఘనంగా మనం పండగ ఏడు వేడుకగా జరుపుకుంటున్నాం అంటే వీళ్ళందరి కృషి సహకారమే. ఇది చాలా గొప్పగా గొప్ప. మా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశం ఏమిటంటే ప్రపంచంలో శాంతి అనేది ఉండాలి. మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సందేశం ఏమిటంటే మా ప్రపంచంలో ఒక మానవుడికి ఎవరైనా సహాయం చేస్తే ప్రపంచావళికి సహాయం చేసినంత పుణ్యం కలుగుతుంది అని ఆయన యొక్క ఆదేశము. ఒక ప్రపంచంలో ఎవరి ఒక్కరికైనా కానీ అపకారం చేస్తే యావత్ ప్రపంచావళికి అపకారం చేసినట్టు అని ఆయన సందేశం. అందువల్ల మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశం ఏమిటంటే ఎవరినీ కూడా ఎవరినీ కూడా కులిమత కులమతాలకు అతీతంగా పక్క ఇంటి వారిని కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసుకోవాలనేది మా మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆదేశము. ఆ ఆదేశము మేరకు మేము ఆయనను గుర్తు చేసుకుని ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం చాలా గొప్పగా మేము భావిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతు. నెల్లూరు జిల్లా ప్రజలందరికీ మీలాదున్ నబీ శుభాకాంక్షలు. విశ్వ కారుణ్యమూర్తి, ప్రవక్తలకే ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈరోజు ఈ యొక్క పర్వదినాన, ఈరోజు ముబారక్ దినం. మానవాళి అందరికీ మహమ్మద్ ప్రవక్త యొక్క మీలాదున్ నబీ చాలా మంచి శుభపరిణామం. మానవాళి యొక్క జీవన శైలి విధానాన్ని సరైన దారిలో నడిపించినటువంటి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లా యొక్క ఆశీస్సులు, అల్లా యొక్క ఆదేశాలు ఈ భూమండలం, భూ ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతి నిలిపి నెలకొల్పించే బాధ్యత తీసుకున్నటువంటి ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈరోజు భారతదేశంలోనే కాదు, ఎక్కడ కంట్రీస్ ఉన్నాయో ముస్లిం కంట్రీస్ అన్ని దగ్గర కూడా ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేసే ఒక మంచి శుభపరిణామం. అలాగే దాంట్లో అనుగుణంగానే యాభై రెండో డివిజన్ స్థానిక ముస్లిం మైనార్టీ నేతలంతా పార్టీలకు, కుల కులాలకు, మతాలకు అన్ అతి అతీతంగా ఈరోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మహమ్మద్ ప్రవక్త యొక్క ఆదేశాల్ని, ఆయన అడి ఇచ్చినటువంటి అడుగుజాడల్ని తూచా తప్పకుండా పాటించుతూ దాదాపు అరవై సంవత్సరాల నుండి ఇక్కడ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కమిటీ. కాబట్టి మహమ్మద్ ప్రవక్త ఇచ్చినటువంటి ఆదేశాలను ప్రతి ఒక్కరిలో ఉండాలని, ఆయన నెలకొల్పించినటువంటి శాంతి ప్రతి ఒక్కరు అనుసరించాలని, అల్లా యొక్క అనుగ్రహం పొందాలని, మానవ జీవ జీవన విధానం శైలిని ప్రవక్త ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన స్థానిక నాయకులకు, అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు.